Welcome to Sakshi three T V news. ఈరోజు కర్నూలులోని జిల్లా పార్టీ ఆఫీసులో జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి అన్న ఆధ్వర్యంలో నిన్న జగన్ మోహన్ రెడ్డి సిద్ధం సభలో కుల చిచ్చు పెట్టి మైనార్టీలకు బాబు వ్యతిరేకం అని చెప్పడాన్ని అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు సోమిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీ సంజీవ్ కుమార్, ఆజేపోగు ప్రభాకర్, సోనిశెట్టి నవీన్, లలిత కుమారి తిప్పికొట్టారు.
బాబుగారి పాలనలో మైనార్టీలకు అభివృద్ధి జరుగుతుందని, మైనార్టీలు సురక్షితంగా ఉండాలంటే బాబు పాలనే ఉండాలని, జగన్ ఐదు సంవత్సరాలలో మైనార్టీలకు చేసిందేం లేదని వివరించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, ఎస్సీసెల్ పార్లమెంట్ అధ్యక్షులు జేమ్స్, రాష్ట్ర కార్యదర్శి సంజీవ లక్ష్మి, బీసీసెల్ పార్లమెంట్ అధ్యక్షులు సత్రం రామకృష్ణ, ఎల్లప్ప, హనుమంతరావు చౌదరి, లలిత కుమారి తదితరులు పాల్గొన్నారు.
గాలి మాటలకు నమ్మి మొట్టమొదటిగా సర్వనాశనమైన కమ్యూనిటీ ఏదన్నా ఉందంటే ఒక ముస్లిం మైనార్టీ. ఎందుకు చెప్తున్నామంటే ముస్లిమ్స్లో చాలా వరకు పేదరికం ఉంది. మా ముస్లిం మహిళలు ఈయన చెప్పిన గాలి మాటలు తొందరగా నమ్మేస్తారు. యాభై వేలు దుల్హన్ స్కీమ్ ఇస్తానని చంద్రబాబు గారు చెప్పింటే కొంతమంది ముస్లిమ్స్ అయ్యో జగన్మోహన్ రెడ్డి వస్తే లక్ష రూపాయలు వస్తుంది కదా, మా ఇంట్లో పాప ఉంది, ఈ సంవత్సరం పెళ్ళి అయితే మాకు ఎంతో మేలు అవుతుందని చంద్రబాబు గారిని మనసులో పెట్టుకొని కూడా బలవంతంగా ఈ దుర్మార్గుడికి ఓటేసినారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, వన్ టౌన్లోకి మేము ప్రచారం పోయినప్పుడు ఒక మహిళ ఏడుస్తుంది, అమ్మ మేము జగన్మోహన్ రెడ్డికి ఓటేసాము, మాకు లక్ష రూపాయలు రాలేదు అని. ఎందుకు రాలేదంటే మా అమ్మాయి టెన్త్ చదవాలంట, పెళ్లి కొడుకు టెన్త్ చదవాలంట అని. ఇది ఎట్లా ఉందంటే బొమ్మల లెక్క పొగబెట్టినట్టు నీకు ఇవ్వడానికి చేతగాక ముస్లిం మైనార్టీలు మహిళలు దుల్హన్ కానీ దూలా కానీ టెన్త్ పాస్ కావాలంటే నువ్వేమన్నా ఉద్యోగం ఇస్తున్నావా అని మేము అడుగుతా ఉన్నాం. దిక్కుమాలిన కండిషన్స్ పెట్టి మైనార్టీలకు మరింత దుర్మార్గమైన జీవితాన్ని ఇచ్చిన మీకు మేము ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. అలాగే మౌజన్లకు ఐదు వేలు ఇస్తామన్నారు, పేష్మాంలకు పదివేలు ఇస్తామన్నారు, మసీదులు కట్టిస్తామన్నారు, మద్రసాలు కట్టిస్తామన్నారు, వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు, బ్యాంకులు వేస్తామన్నారు, ఇస్లామిక్ బ్యాంకు ఎక్కడ పోయినాయి ఇవన్నీ? ఈరోజు మీరు సిద్ధం సభలో చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నారు ఏం చేశారని. మీరేం చేశారో మాకు చెప్పండి అని మేము అడుగుతా ఉన్నాం. ఎక్కడే కానీ మసీదులకు నిర్మాణాలు ఎక్కడైనా చేపట్టారా? మద్రసా కట్టారా? కనీసం ఒక్క మసీద్ కన్నా మీరు సున్నం కొట్టి చూపించారా అని మేము అడుగుతా ఉన్నాం. చంద్రబాబు గారి హయాంలో ముప్పై ముప్పై ఐదు కోట్లు మద్రసాలకు మసీదులకు కేవలం రిపేరు చేయడానికి ఆయన కేటాయించారు. నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు మైనార్టీ ద్వారా లోన్స్ ఇచ్చారు. ఇవన్నీ చంద్రబాబు గారి సమక్షంలో చేసినవే. ఈరోజు ముస్లిమ్స్ అన్నం తింటున్నారంటే దానికి సాక్ష్యం.
జగన్మోహన్ రెడ్డి చెప్పిన గాలి మాటలు వినే ప్రసక్తి లేదు. ఈయన ఉర్దూని సెకండ్ లాంగ్వేజ్ చేస్తాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఉర్దూని సెకండ్ లాంగ్వేజ్ చేస్తానావు కదా, అది పక్కన పెట్టు. నీకు చేత అయితే ముందు ఉర్దూ యూనివర్సిటీ కంప్లీట్ చేయని మేము అడుగుతాను. ఐదు సంవత్సరాల నుంచి నూట నలభై నాలుగు ఎకరాలు చంద్రబాబు గారు ఉర్దూ యూనివర్సిటీకి కేటాయించి ఫండ్స్ తెస్తే కూడా ఉర్దూ యూనివర్సిటీ కంప్లీట్ చేయలేక పశువుల పాకగా మార్చి ఈరోజు ఉర్దూ గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా అని అడుగుతున్నాం. కులాల మధ్య కుంపట్లు పెట్టే విధంగా ఎన్ఆర్సీ గురించి మేము ఎన్ఆర్సీ రానివ్వను, నేను ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ క్యాన్సల్ కానివ్వను అని చెప్తున్నారు. మీకు సిగ్గుందా ఈ మాట చెప్పడానికి అని అడుగుతున్నారు. రాజ్యసభలో ఎన్ఆర్సీకి అనుకూలంగా, త్రిబుల్ తలాక్కి అనుకూలంగా ఓటేసిన విజయసాయి రెడ్డి మీ వాడు కాదని మేము అడుగుతా ఉన్నాం. దానికి అనుకూలంగా ఓటు వేసిన మిథున్ రెడ్డి ఎవరని అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ క్యాన్సల్ కావాలని ఆర్ కృష్ణయ్య పిల్లు వేస్తే అతను ఎవడు, మా వాడా మీ వాడా అని మేము అడుగుతున్నాం. సిగ్గుందా? పైన తప్పుడు రాజకీయం చేసి పోయినప్పుడల్లా మోడీ కాళ్ళు పట్టుకొని ఈ రోజు సిద్ధం సభలో చెప్తున్నారు నా అంత ధైర్యంగా చంద్రబాబు మాట్లాడతారని. నువ్వు ఎంత ధైర్యంగా మాట్లాడావో ప్రతిసారి ఢిల్లీకి పోయినప్పుడు మోడీ కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారాలు చేయడం మేమంతా చూసాము. మా కళ్ళల్లో కారం కొట్టే ప్రయత్నం చేయొద్దు, మా ముస్లిమ్స్ని డైవర్ట్ చేయొద్దు. మేమంతా వన్ సైడ్ అన్నాం, ముస్లిం మైనారిటీస్ అంతా మేము వన్ సైడ్ అయినాం. కర్నూలులో ప్రజలకు అంతా చైతన్యమైనారు. నువ్వు చెప్పే కళ్ళబొల్లి మాటలు వినే అవసరం లేదు. చంద్రబాబు గారు వస్తేనే మా మైనారిటీస్ బాగుపడతారు, చంద్రబాబు వస్తేనే మేము సంతోషంగా ఉంటాం. మహిళలకు కానీ అందరికీ కానీ రక్షణ చంద్రబాబు గారు. పెద్దవాడులో ఎర్రవాడులో ముస్లిం అమ్మాయిని రేప్ చేస్తే మూడు సంవత్సరాలైంది, దోషుల్ని ఇంతవరకు పట్టలేదు. నీకు అంత కూడా చేత కానప్పుడు ఏ విధంగా నువ్వు ముస్లిం మైనార్టీని కాపాడతావు? ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మీ వాళ్ళు ఎప్పుడైనా పోయి అమ్మాయి తల్లిదండ్రుల్ని పరామర్శించారని అడుగుతున్నాం. మా లోకేష్ గారు వచ్చి ఒకటే భరోసా ఇచ్చారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే దుర్మార్గులకు శిక్షించి హజరాబీ ఆత్మకు శాంతి కలిగిస్తామని చెప్పారు. ఇంతవరకు మీకు ఒక అమ్మాయిని రేప్ చేస్తే పట్టుకోనికి చేత కాలేదు. మీరు ఏ విధంగా మైనార్టీకి న్యాయం చేస్తారని అడుగుతా ఉన్నాం. మీరు చెప్పేవన్నీ నమ్మనికి మేము సిద్ధంగా లేము. చంద్రబాబు గారు ముస్లిం మైనార్టీస్లో బీదరికం ఉందని చంద్రబాబు గారు అరవై ఏళ్ళకి ఇచ్చే పెన్షన్స్ యాభై ఏళ్లకు యాభై సంవత్సరాలకే పెంచినారు. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వితౌట్ కండిషన్స్ సొంత ఇల్లున్నా కారున్నా కరెంటు బిల్లు వచ్చినా కూడా ఎంతమంది అర్హులు వస్తే అంతమందికి పెన్షన్స్ ఇస్తామన్నారు. మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఇస్తామన్నారు. ఆడపిల్లలు చదివితే దానికి సంబంధించిన లోన్ అంతా బ్యాంక్ నుంచి వస్తుంది. మాకు కావాల్సింది ఏందో మా చంద్రబాబు గారికి తెలుసు. నువ్వు దయచేసి ఈ పిచ్చి రాజకీయం చేయొద్దు, మీరు చెప్పేవన్నీ మేము నమ్మము. వార్ వన్ సైడ్ అయింది, ప్రజలంతా అమాయకంగా లేరు. మీకు బుద్ధి చెప్పడానికి మా మైనార్టీస్ మా మహిళలంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం.
Thank you. Excellent.